అమలు చేశారు, ఎన్ని ఫెయిల్ అయినాయని చెప్పి అన్ని నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా ఈచ్ ఎమ్మెల్యే are incharge అక్కడ ఉన్న జిల్లా నుంచి కూడా విశాఖపట్నం సంబంధించి కూడా మన పార్టీ జిల్లా రాష్ట్రంలో ప్రస్తుతం శరవేగంగా మారుతున్న పరిణామాలన్నీ కూడా అందరం గమనిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి రాజకీయంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ప్రక్రియకు శ్రీకారం చుట్టడం, ఆ ప్రక్రియ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా వస్తున్న ప్రకంపనలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. రోజు రోజుకి పరిస్థితి అదుపు తప్పి తనకు ఎటు ప్రయాణం చేస్తున్నా కూడా తెలియని ఒక అగమ్యకరమైన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ పేరుతోటి ఆచరణకు సాధ్యం కానీ అమలుకు వీలు కానీ అనేక రకాల హామీలతోటి మరి ఎప్పుడు కూడా లేనంత భారీ మెజార్టీతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు తన పరిపాలనా కాలంలో ఆ హామీలు, ఇచ్చిన వాగ్దానాలు, అలాగే మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు అన్నీ కూడా పక్కన పెట్టి ఆ వాటిలన్నిటి కూడా తూట్లు పొడిచి కేవలం సంక్షేమం పేరుతోటి నేను బటన్ నొక్కుతున్నాను, నేరుగా లబ్ధిదారులకే అన్ని ప్రయోజనాలు చేకూరుస్తున్నానని చెప్పి ఒక మాయ మాటలు చెప్పి ninety nine point nine percent అంటే ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ పర్సెంట్ హామీలు అమలు చేశాను నేను అని చెప్పని ఇప్పటికీ ఒక బూటకపు మాటలు చెప్తున్న నేపథ్యం ఇది. మొత్తం ఆయన చెప్పింది ఒక్కసారి ఆలోచిస్తే ఆయన మొత్తం మూడు రకాలుగా హామీలు ఇచ్చారు. ఒకటి నవరత్నాలు, రెండు మేనిఫెస్టో, ఇవి రెండు కాకుండా పాదయాత్ర. మొత్తం మూడు రకాలుగా ఆయన రకరకాల సమయంలో రకరకాల హామీలు ఇచ్చారు. అవి తీసుకుంటే మొత్తం నవరత్నాలు కానీ, మేనిఫెస్టో కానీ, పాదయాత్ర కానీ మొత్తం అన్నీ కలిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఇచ్చిన హామీలు మొత్తం ఎక్కడికక్కడ మీడియాల ద్వారా మనకి ఆ మీటింగుల ద్వారా తెలిసిన హామీలన్నీ కూడా ఏడు వందల ముప్పై హామీలు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చారు.
అయితే వాటిల్ని కండెన్స్ చేసి నేను తెలుగుదేశం పార్టీ లాగా ఎక్కడ ఇంత పెద్ద పెద్ద మేనిఫెస్టోలు ఎప్పుడు పెట్టలేదు. నా మేనిఫెస్టో అంతా కూడా కేవలం ఒక నవరత్నాలు నేను చిన్న ఒక దీంట్లో పెట్టాను అని చెప్పి ఈ నవరత్నాలు మొత్తం కూడా ఆ మొత్తం ఆయన ఈ తొమ్మిది మాత్రమే చెప్పినట్టుగా ఆ మొత్తం హామీలు ఇచ్చారు. ఇవి కాకుండా జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా ఎక్కడికక్కడ మేనిఫెస్టో వారీగా చెప్పాడు. పాదయాత్రలో హామీలు ఉన్నాయి. అందులో అమలు చేసినవి తీసుకుంటే ఇరవై ఒక్కటి మాత్రమే పూర్తిగా అమలు చేశారు. Out of seven thirty twenty one వచ్చి ఆయన పూర్తిగా అమలు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. అంటే పర్సంటేజ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారో ninety eight point nine percent అని చెప్పేది, ఆ పర్సంటేజ్ లెక్కేస్తే కేవలం మూడు పర్సెంట్ ఆయన ఇచ్చిన హామీలు అమలు చేశారు. అలా కాకుండా కొన్ని పాక్షికంగా అంటే పార్షియల్గా అమలు చేసినాయి. ఏదో ఒక వంద శాతం చేస్తానని చెప్తే దాంట్లో కొద్దిగా ఒక two percent, three percent, four percent at least ఒక అటెంప్ట్ చేసి చేశానని చెప్పి చెప్పడం కోసం పాక్షికంగా అమలు చేసినవి ఏడు వందల ముప్పై హామీల్లో అమలు చేసింది నూట తొమ్మిది. అంటే పాక్షికంగా ప్లస్ పూర్తి చేసిన మొత్తం కలిపితే నూట తొమ్మిది, అంటే పదిహేను పర్సెంట్ మాత్రమే అమలు చేశారు. మిగతా ఎనభై ఐదు శాతం అసలు ఆయన హామీల జోలికే టచ్ చేయని ఇవి ఉన్నాయి. ఇక నవరత్నాలకు సంబంధించి మీకు వేరేగా చెప్పనవసరం లేదు. మళ్ళీ మనం లాస్ట్లో చాలాసార్లు చెప్పుకున్నాం ఏ నవరత్నాన్ని ఎలా ఆయన తూట్లు పొడిచాడు. మన మద్యపాన నిషేధం దగ్గర నుంచి, అమ్మఒడి దగ్గర నుంచి, లేకపోతే ఆసరా దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, లేకపోతే జలయజ్ఞం దగ్గర నుంచి మొత్తం తొమ్మిది రత్నాలు కూడా తొమ్మిది రకాలుగా వాటిని తూట్లు పొడిచి వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అవన్నీ ఒక పక్కన పెడితే ఇక ఎన్నికల సమయం రేపు ఇరవై రెండు అయోధ్య రామ మందిరం కానీ ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఎన్ని మూమెంటు ఎలక్షన్ కమిషను షెడ్యూల్ ప్రకటిస్తారు. అంటే బహుశా ఫిబ్రవరి నుంచి ఎన్నికల సమయం ఆసన్నమవుతా ఉంది. మార్చి ఏప్రిల్లో ఎలక్షన్లు ఉంటాయి. ఈ సమయంలో ఒకసారి రాజకీయంగా మనం మొత్తం మనం చూస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన హామీల్లో వరుసగా ఈ నవరత్నాలు పక్కన పెట్టి ఏ అయితే ప్రధానంగా ఆయన తీసుకొని వచ్చాడో, నేను ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి తెస్తా అన్నాడో ఆ ప్రత్యేక హోదా ఏమైందో మనం చూస్తూ ఉన్నాం. ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభ, అలాగే పది మంది రాజ్యసభ ఎంపీలు, మొత్తం దేశంలోనే ఒక మూడో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ ఈరోజు కేంద్రం మెడలో వస్తాను, ఎలా ప్రత్యేక హోదా రాదో చూస్తాను, మీరు నాకు ఎంపీలు గెలిపించండి అని చెప్పి ఆ రోజు ఎంపీలు గెలిచిన తర్వాత ఈరోజు ఢిల్లీకి వెళ్ళి అక్కడ మెడలు వంచడం పోయి ఈయన మెడలు వంచుకొని అక్కడ మోడీ గారి దగ్గర సలాం చేస్తూ వస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం.
అట్లాగే అమరావతి క్యాపిటల్ ఏదైతే ఉందో ఆ క్యాపిటల్ సంబంధించి ఏం జరిగిందో మనం చూసాం. ఒక దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా తయారు కావాల్సిన అమరావతి దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అవుతున్న దీన్ని ఈ నాలుగున్నర సంవత్సరంలో పూర్తిగా దాన్ని ఒక శ్మశానంలాగా చేసి దాన్ని నిర్వీర్యం చేసిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే పోనీ వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పారు. అటువంటి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పిన దగ్గర ఏమైనా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేశారంటే ఇక్కడ కూడా మచ్చుక్కి ఒక్కటి కనపట్ల లేదు. అలాగే కర్నూలు ఈ లా సంబంధించిన న్యాయ రాజధాని అని చెప్పాడు, లా క్యాపిటల్ అన్నాడు. అటువంటి లా క్యాపిటల్ సంబంధించి అక్కడ ఏమి చర్యలు తీసుకున్నారంటే కనీసం సుప్రీంకోర్టు సీజేఐకి ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా, మేమైతే ఇట్లా మూడు క్యాపిటల్ అనుకుంటా ఉన్నాం, ఈ విధంగా న్యాయ రాజధాని కర్నూలు పెట్టాలనుకుంటున్నాం కాబట్టి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి కనీసం ఒక లేఖ కూడా రాయని నేపథ్యంలో మనం ఉన్నాం. అంటే ఏదైతే మూడు క్యాపిటల్ చెప్పాడు, అమరావతి ఒక పక్క నిర్వీర్యం చేశారు, న్యాయ రాజధాని చెప్పిన కర్నూలు సంబంధించి అక్కడ కనీసం ఒక దరఖాస్తు కూడా అక్కడ న్యాయ రాజధానికి సంబంధించి ఆయన దాని మీద చర్యలు తీసుకోలేదు. కానీ ఉత్తరాంధ్ర విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటే ఎక్కడ కూడా ఏమాత్రం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ దాని ఆ దిశగా ఇప్పటిదాకా రకరకాల సమయాలు ఇచ్చారు. ఇక్కడ మన సామంతరాజులు లేకపోతే మన మంత్రులు చెప్తా ఉంటారు, ఈ నెలలో వస్తున్నాడు, ఈ నెలలో వస్తున్నాడు, వినాయక చవితికి, దసరాకి, దీపావళికి, లేకపోతే సంక్రాంతికి, క్రిస్మస్కి ఇట్లా పండుగలు డేట్లు చెప్తా ఉన్నారు. ఆ పండుగలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ మనకి క్యాపిటల్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చింది కానీ ఏమాత్రం జరగట్లా. ఆ విధంగా కంప్లీట్ చేసి మనం ప్రభుత్వంలో నుంచి ఆ రోజు దిగిపోవడం జరిగింది. ఈ ఐదేళ్లలో కనీసం నాలుగు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయకుండా ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే ఈరోజు పోలవరాన్ని ఆ విధంగా ఉంచారు. మరి ఆ రోజు ఏదైతే పరిపాలన ఒక ప్రజావేదిక కూల్చివేత దాని ద్వారా స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉండబోతుందో మనకు ఒక శాంపిల్ ఆ రోజే ఆయన చూపించారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మన మిత్రపక్షం జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకి ఏదో రాజకీయంగా విమర్శిస్తారనుకోవచ్చు. మనం రోజు పేపర్ చూస్తే, టీవీ ఆన్ చేస్తే ఈరోజు వార్తలు వైఎస్ఆర్ పార్టీ గురించి మనం చెప్పట్లా. ఆ పార్టీలో ఇప్పుడు దాకా అనేకమైన పదవులు చేసిన ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే వివిధ హోదాలో ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు విశాఖపట్నం చూసాం మనం. నిన్న మొన్న మొన్న ఒక ఎమ్మెల్సీ పార్టీలో రిజైన్ చేయటం, పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రిజైన్ చేయటం, వేరే పార్టీలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఇప్పుడే మన మీడియా మిత్రులు చెప్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టి ఆ పార్టీ యొక్క పరిస్థితి ఏంటి, ఆ పార్టీలో ఉన్న నాయకుల పరిస్థితి ఏంటి, దాని స్థితిగతులు ఎలా ఉన్నాయి, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో వివరంగా చెప్పారని. అలాగే నిన్న ఇంకొక వ్యక్తి ఎవరైతే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి అన్ని శాయశక్తులా పోరాడిన ఒక వ్యక్తి ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. అలాగే మన ప్రకాశం జిల్లా నుంచి చూస్తే ఒక అన్న రాంబాబు, ఒక శాసనసభ్యుడు, రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత హైయెస్ట్ మెజారిటీ ఎనభై ఏడు వేలు మెజారిటీ వచ్చిన వ్యక్తి ఒక అగ్రకులాలకు సంబంధించిన వైశ్య వర్గానికి, సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, గతంలో పీఆర్పీ నుంచి కూడా ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క ఆవేదన ఒక సాధారణ పౌరుడిలాగా తను బహిరంగ విషయాలు చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి, ముఖ్యంగా ఒక శాసనసభ్యుడికి ఎలాగా ఉంది, ఒక అగ్రవర్ణాలుగా ఉన్న కొంతమంది ఆయన ఏ విధంగా హింసకి అంటే ఒక రకంగా హెరా హెరా హెరాస్ చేశారు, ఏ విధంగా వేధింపులు తట్టుకోలేక ఆయన రాజకీయాలకే స్వస్తి చెప్తా ఉన్నాడో ఆయన వివరంగా చెప్పాడు. ఇట్లాగా ఒక్కొక్కరు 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 ఆ పార్టీలో ఉన్న వివిధ స్థాయిలో ఉన్న వ్యక్తులు. నిన్న పెనమలూరు ఎమ్మెల్యే ఆయన పార్థసారథి గారు మాజీ మంత్రివర్యులు, ఆయన వ్యాఖ్యలు చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే ఆ పార్టీ భవిష్యత్తు ఏంటో మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈరోజు నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పిన షర్మిల ఈరోజు ఎక్కడుందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ పార్టీకి గౌరవాధ్యక్షులుగా ఉన్న తల్లి విజయమ్మ ఎక్కడుందో చూస్తున్నాం మనం. అసలు ఇవన్నీ కాదు, బహుశా నాకు తెలిసి దేశంలో పొలిటికల్ పార్టీస్లో నుంచి నాయకులు అటు ఇటు మారుతారు, కానీ పొలిటికల్ కన్సల్టెంట్స్ కూడా ఈరోజు ఆ పార్టీ యొక్క మెటీరియల్ బాగాలేదు, ఇది ఇంక ఈ మెటీరియల్ పనికిరాదు అని చెప్పి ఈరోజు కన్సల్టెంట్స్ ప్రశాంత్ కిషోర్ కూడా అక్కడి నుంచి మారి ఈరోజు తెలుగుదేశం పార్టీకి వస్తున్నారంటే ఆ పార్టీ కండిషన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఒకటే నేను చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం ఆయన ఎప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్ చూస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి important issue, Telugu Desam party Mahanadu అంటే ఆ రోజు ఏదో ఒక అంశం, లేదు ఇక్కడ యువగళం అంటే ఆ రోజు ఏదో ఒక అంశం, అంటే దాన్ని డైవర్ట్ చేయాలి, పబ్లిక్లో అటెన్షన్ను డైవర్ట్ చేయడం కోసం కొత్త అంశాన్ని తెరవైతేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఒక క్యాండిడేట్లు చేంజ్ చేయాలని చెప్పి కొత్త ఇది చేశారు. ఫస్ట్ ఒక పదకొండు మందిని శాంపిల్గా రిలీజ్ చేశారు. ఒక మంత్రులు ఒక ముగ్గురిని, అలాగే కొంతమంది ఇన్ఛార్జీలని, వాళ్ళని ఈ ప్లేస్లోంచి ఆ ప్లేస్లోకి, ఆ ప్లేస్లోంచి ఈ ప్లేస్లోకి, అలాగే కొంతమంది కొత్త వాళ్ళని ఇట్లా పెట్టి ఒక పదకొండు శాంపిల్ రిలీజ్ చేశారు. ఆ రోజు నుంచి మొత్తం రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు అందరిలో కూడా ఒక గుబులు, అరే పదకొండు మంది స్థానాలు మార్చారు, మన పరిస్థితి ఏంటి మన పరిస్థితి ఏంటి అని చెప్పి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్కి క్యూ కడతా ఉన్నారు. మొత్తం వాళ్ళని అక్కడ పిలుస్తున్నారు, కొంత సముదాయిస్తున్నారు, కొంతమందికి సీట్లు లేవంటున్నారు, కొంతమందికి సీట్లు మారుస్తున్నామంటున్నారు. రకరకాలైన గందరగోళ పరిస్థితి ఈరోజు క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీ ద్వారా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు ఎంతమంది క్యాండిడేట్లు మార్చినా కూడా, లేకపోతే ఎంతమందిని అటు నుంచి ఇటు షఫుల్ చేసినా కూడా అది ఏ మాత్రం కూడా ఉపయోగం లేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటుంది ఎమ్మెల్యేలు కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి మారాలి, జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, బై బై జగన్ చెప్పాలని కోరుకుంటున్నారు. మీరు మారితే తప్ప ఎమ్మెల్యేలు మార్చేంత మాత్రాన ఏమి కూడా ఉపయోగం లేదు. ప్రజలు కోరుకుంటుంది మీ మార్పు.
మీరు మాకొద్దు, మీరు మీరు చెప్పిన వన్ టైం ఛాన్స్ అయిపోయింది, మీరు చెప్పిన ఏ హామీ కూడా అమలు కాలేదు, కాబట్టి మీకు బై బై చెప్తా ఉన్నాం, మీరు వద్దని చెప్తా ఉంటే మీరు దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ విధంగా ఏదో ఎమ్మెల్యేలు మారుస్తున్నాం, ఒకటి నుంచి ఒకటికి ప్లేస్ షిఫ్ట్ చేస్తాం అని చెప్పి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దానివల్ల ఏమాత్రం కూడా ప్రయోజనం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.